Anakapalli జిల్లా పరవాడ మండలం నక్కవానిపాలెం గ్రామ శివార్లో నిర్వహిస్తున్న పేకాట శిబిరంపై పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో అగనంపూడి డొంకాడ కాలనీకి చెందిన జెర్రిపోతుల శివ అనే నిర్వాహకుడితో పాటు పదకొండు మందిని అదుపులో తీసుకున్నట్టు DSPVishnuSwaroop తెలిపారు. వారి నుండి పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయల నగదు, పదిహేడు మొబైల్ ఫోన్లు, రెండు బైకులు, ఒక కారు, పది కొత్త పేక కట్టలు, రెండు ఛార్జింగ్ లైట్లు, రెండు టార్పిన్లు, ఒక బ్యాగును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు జిల్లాలో పేకాట శిబిరాలపై దాడులు నిర్వహిస్తున్నామన్నారు. పేకాట ఆడుతూ దొరికిన వారిపై ఏపీ గేమింగ్ యాక్ట్ మరియు భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. పేకాట, జూదం, గేమింగ్ లాంటి కార్యకలాపాలు చట్టరీత్యా నేరమని, ఇలాంటి వాటిలో పాల్గొనే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు DSPVishnuSwaroop.
Recharge చేసేసి పెట్టేసుకోవచ్చు అంతే సార్. ఇంకా బ్యాటరీ రిక్వైర్మెంట్ కూడా లేదు సార్, పవర్ రిక్వైర్మెంట్ లేదు.
ఇదంతా టెంట్ టెంట్ వేసారు.
ఈ టార్పాలిన్స్ పెట్టి టెంట్ లేదు, టార్పాలిన్ ఒకటి నీట్గా
దీంట్లో సైడ్ మొత్తం స్టోర్ చేసుకున్నారు.
అంటే ఒకటి ఎవడైతే పారిపోయాడో వాడి తాలూకా
బ్యాగ్, కార్ కూడా ఉంది కదా. ఓకే, అందరికి నమస్కారం అండి. నేను పరవాడ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతాను అండ్ డిఎస్పీ పరవాడ. సో మనకి మొన్న నైట్ ఒక ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏదో జరుగుతుందో దాన్ని పరవాడ పోలీస్ సిఐ గారు అలాగే this team ride చేసి పట్టుకున్నారండి. దీంట్లో మొత్తం మనకి nineteen lakhs twenty thousand approximately money దొరికింది. ఇన్ the same way వాళ్ళు యూజ్ చేసిన మొబైల్స్ అలాగే వెహికల్స్ కూడా మన వాళ్ళు సీజ్ చేశారు కొన్ని. సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ఆర్గనైజ్డ్గా ఒక ప్లేస్ చూస్ చేసుకునేసి ఆ ప్లేస్కి కొన్ని కట్ ఆఫ్లా పెట్టుకునేసి సెంట్రల్ పెట్టుకునేసి సెంట్రల్ ద్వారా వచ్చే మానిటర్ మూమెంట్స్ అన్ని మానిటరింగ్ చేసుకునేసి వీళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి జరుగుతుందో కొంచెం మళ్ళీ మేము టెక్నాలజీ చేస్తున్నాము, ఎన్ని రోజులు నుంచి జరుగుతున్నారు అంతా అని కూడా. బట్ ప్రస్తుతానికి అయితే మనకి లెవెన్ మెంబర్స్ మనకి దీనిలో ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఒక ఆర్గనైజర్ ఉన్నారు. Organiser his name is so మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతను ఆర్గనైజ్ చేపిస్తున్నాడు వీళ్ళందరి చేత. వీళ్ళందరూ ఎవరైతే ఆడుతున్నారో వీళ్ళందరూ కూడా మల్టిపుల్ ప్లేసెస్ నుంచి వచ్చారు, not just Paravada, బయట నుంచి కూడా వచ్చారు. అనకాపల్లి, గాజువాక, ఎలమంచిలి అన్ని అన్ని ప్లేసెస్ నుంచి వచ్చారు వీళ్ళందరూ కూడా.
సో క్యాష్ ఏదైతే దొరికిందో కూడా మేము మొత్తం ఈ రైడ్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో రికార్డింగ్ చేశాము. ఇన్ the same way ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరిది కూడా డీటెయిల్స్ తీసుకున్నాం పక్కాగా. అండ్ పోలీస్ ఎవరైతే ఇక్కడ మనకి రైడ్ చేశారో ఆ టీం అందరికి కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. సేమ్ వే మా ఎస్పీ సార్ తుహిన్ సిన్హా సార్ ఆల్మోస్ట్ మాకు సపోర్ట్ ఇచ్చి ప్రతిదానికి కూడా టెక్నికల్ అనాలిసిస్ అయితేనేమి లేకపోతే మెన్ సపోర్ట్ ఏమి ఇట్లాంటి రైడ్స్ కండక్ట్ చేసినందుకు సార్కి thanks చెప్తున్నాను.